ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ఒకానొక ఊరిలో అయాన్ అనే ఒక యువకుడు ఉండేవాడు. జీవితం అతనికి ఎప్పుడూ దయచూపలేదు. అతను ప్రతిరోజు కష్టపడి పనిచేసేవాడు. ఇతరులు విజయం సాధించి అంబరాలు చేసుకునేటప్పుడు అయాన్ అది చూసి నేను విఫలమయ్యాను, వెనుకబడ్డానని కుమిలిపోతూ లోలోపల బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం బరువెక్కిన గుండెతో అలసిపోయి అలా నడుచుకుంటూ వెళ్ళి ఒక నది ఒడ్డునకు చేరుకున్నాడు. అక్కడ ఒక రాయి మీద కూర్చొని నిశ్శబ్దంగా ప్రవహిస్తున్న నదిని చూస్తూ తనలో తాను ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాడు. బహుశా నేను దేనికి పనికిరాను, నాకు లక్ లేదు, నా జీవితంలో సంతోషమే లేదని, దేవుడు నాకు ఇన్ని కష్టాలు ఇచ్చాడని. అతని కళ్ళు కన్నీటితో నిండిపోయి అవి అతని చెంపని తాకుతూ ఉండగా అప్పుడే అక్కడికి ఒక పెద్దాయన చేపలు పట్టడం కోసం వచ్చాడు. అయాన్ పక్కన కూర్చున్నాడు. అతనితో ఏమీ మాట్లాడకుండా చేపలు పట్టడం ప్రారంభించాడు. ఆ పెద్దాయన వల విసురుతూ చేపలు పడుతూ, ఈ వల నీకు కనిపిస్తుందా? నేను దానిని నీటిలో వేసిన ప్రతిసారి నేను ఏమి బయటకు తీస్తానో నాకు తెలియదు. ఎందుకంటే కొన్నిసార్లు వల ఖాళీగా పడవచ్చు, లేదా కొన్నిసార్లు అందులో చిన్న చేపలు పడవచ్చు, లేదా అందులో కొన్నే చేపలు పడవచ్చు, మరియు కొన్నిసార్లు నేను ఊహించినంత దానికంటే మరెక్కువగా చేపలు పడవచ్చు అని చెప్తున్నాడు. ఆ పెద్దాయన అదంతా ఎందుకు అయానికి చెప్తున్నాడో అర్థం కాలేదు, కానీ నిశ్శబ్దంగా వింటున్నాడు. అప్పుడు ఆ పెద్దాయన ఇలా సెలవిచ్చాడంట, జీవితం ఈ వల లాంటిది. ఈరోజు ఖాళీ వల పడింది అని చెప్పేసి అది ఎల్లప్పుడూ ఖాళీగా ఉంటుందని కాదు. దేవుని ప్రణాళిక ఉపరితలం క్రింద దాగి ఉంది. సరైన క్షణం కోసం వేచి ఉండాలని ఆ పెద్దాయన ఒక చిరునవ్వు నవ్వుతూ, నువ్వు ఆశ కోల్పోయి వల వేయకుండా మానేస్తే నీకోసం వేచి ఉన్న ఆశీర్వాదాలను నువ్వు ఎప్పటికీ చూడలేవని అన్నాడు. ఆ మాటలు అయాన్ హృదయాన్ని సున్నితమైన కాంతిలాగా తాకాయి. మొదటిసారిగా అతనిలో ఏదో తెలియని ఆశను అనుభవించాడు. ఇంకా అతను లేచి తన కన్నీళ్లను తుడుచుకొని నిశ్శబ్దంగా ఇలా అన్నాడు, బహుశా దేవుని ప్రణాళిక ఇప్పుడు నాకు కనిపించకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు నెరవేరుతాయని అనుకొని పనిచేయడం మొదలుపెట్టాడు.
రోజులు వారాలుగా, వారాలు నెలలుగా మారాయి. కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు. కానీ ఈసారి ఓపికతో, విశ్వాసంతో, ధైర్యంతో పనిచేస్తున్నాడు. అతడి టైం రానే వచ్చింది. అతడు చాలా సంవత్సరాలుగా కలలు కంటున్న ఆ యొక్క కల నెరవేరింది. అది అదృష్టం కాదు, అవకాశము కాదు, అది సరైన సమయంలో దేవుని ప్రణాళిక నెరవేరడం. ఆ ఆలస్యాలు, పోరాటాలు, నిద్రలేని రాత్రులన్నీ వాటినన్నింటినీ గుర్తు చేసుకున్నాడు, గ్రహించాడు. అవి అన్నీ శిక్షలు కావు, అవన్నీ ఇంకా అతన్ని బలంగా, మెరుగ్గా అతని చేయడానికే అని చెప్పి. మనం ఈ కథలో తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఎప్పుడూ కూడా మీ జీవితంలో ఆశను కోల్పోవద్దు. జీవితం అంతా ఖాళీగా అనిపించినా, ప్రార్థనలకు సమాధానం రానట్లు అనిపించినా దేవుడు మీకోసం పని చేస్తూనే ఉంటాడు. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలిగినట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. My dear friend, ఈరోజు నువ్వు ఫేస్ చేస్తున్నటువంటి ఏదైనా సమస్య అది నీ కొరకు మంచిదే అవుతుందే కానీ చెడు ఎప్పుడూ కాదని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రార్థించు, వేచి ఉండు, కష్టపడి పనిచేయు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. Amen. God bless you.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.